ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఈ దినం ఈరోజు సద్గురువారు గురువులకు గురువైనటువంటి పరంధామ నివాసి పరమాత్ముడు మనకి జ్ఞానామృతాన్ని వినిపిస్తూ తాపిస్తూ ఉన్నాడు. అటువంటి తండ్రిని మనం ఎంతగా స్తుతి చేయాలి? అలా చేస్తున్నామా? అటువంటి తండ్రిని విశ్వకళ్యాణం చేయుటకు, భారతదేశాన్ని ఉద్ధారణ చేయుటకు ఆ భగవంతుడు భారతదేశంలో వచ్చాడు. భారతదేశంలో వచ్చి తల్లి తండ్రిగా మనకు సంపూర్ణ జ్ఞానాన్ని అందిస్తున్నారు. అటువంటి తండ్రిని అద్దాలు అటువంటి తండ్రిని మనం ఎంత ప్రేమగా శుద్ధి చేయాలి, ఎంత ప్రేమగా హృదయంలో దాచుకోవాలి. హృద ఆయన పేరే హృదయాభిరాముడు. మన హృదయాలను రంజింపజేసేవారు. అటువంటి తండ్రి మనకు ఓం శాంతి వానప్రస్థాశ్రమానికి వచ్చి మనకు జ్ఞానామృతాన్ని తాపించి తాను మనలను ఉత్తేజపరిచి రాబోయే స్వర్గానికి యోగ్యులుగా తయారు చేస్తున్నాడు. కాబట్టి స్వర్గవాసులని ఎవరిని అంటున్నారు? స్వర్గవాసులు అయ్యారని ఎవరిని అంటున్నారు? భారతదేశంలో బ్రహ్మకుమారి కుమారులని అంటున్నారు. ఈ బ్రహ్మ సంతానమైన బ్రహ్మకుమారి కుమారులు విశ్వకళ్యాణానికి నిమిత్తమై విశ్వాన్ని పరివర్తన చేయుటకు ఎంతో త్యాగం చేస్తున్నారు. ఇటువంటి సదా యోగ్యులుగా తయారు చేసే అయోగ్యులైన పిల్లలందరూ కూడా అర్థం చేసుకొని మనమందరం కూడా ఈ బ్రహ్మకుమారి కుమారుల ద్వారా ఈ జ్ఞానామృతాన్ని సేవించి జ్ఞానీలుగా, యోగీలుగా, తపస్వీలుగా కావాలి. మనం చేసే ఈ జ్ఞానయోగాలే రాబోయే భవిష్యత్తుకు ఏమవుతుంది? విశ్వల్లి విశ్వ కళ్యాణకారులైన పిల్లలుగా మనల్ని మన వాళ్ళు తీర్చిదిద్దుతారు అనే సంకల్పముతో విశ్వాన్ని పరివర్తన చేసే కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. ఎందుకంటే రాబోయే భవిష్యత్తు ఇంకా చాలా పరిస్థితులు వే వేరుగా ఉంటాయి. ఒకరిని ఒకరు దోచుకుంటుంటారు. కాబట్టి మనము పరిసరాల రూపంలో మనము వారికి కనిపించకుండా మన పాత్రలు మనం చేస్తూ మనం సంపన్నంగా సంపూర్ణంగా తయారై విశ్వాన్ని సంపూర్ణంగా సంపన్నంగా తయారు చేయడానికి నిమిత్తం అవ్వాలి. కాబట్టి సోదరాత్మలంతా బ్రహ్మకుమారి కుమారులు ఏం చేస్తున్నారు, వారు ఏ ఈ దేశానికి ఏం చేస్తున్నారనే భావన ఉంది. కానీ బ్రహ్మకుమారి కుమారులే ఈ జ్ఞానామృతాన్ని త్రాపించి ఆ జ్ఞానామృతం ద్వారా విశ్వకళ్యాణానికి నిమిత్తంగా ఉన్నారు వాళ్ళు. వారు చేయలేని సేవంటూ ఏది లేదు. విశ్వాన్నే పరివర్తన చేసే జ్ఞానాన్ని ఇస్తున్నారు వాళ్ళు అనే నియమ నిబంధనలను పాటిస్తూ మనము మన మనం మనం యోగ్యులుగా అవుతూ విశ్వంలోని ఆత్మలందరినీ యోగ్యులుగా చేయుటకు మనము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ విశ్వము చాలా అవి బలహీనంగా అయిపోయింది. మన మన భారతదేశం అంటే బ్రహ్మాండమైన భారతదేశం, బ్రహ్మ సంతానమైన మనం అవినాశి ఆత్మలంగా వినాశి పాత్రలు చేస్తూ కూడా అవినాశి జీవితాన్ని గడుపుతున్నాం. కాబట్టి ఆహార వ్యవహారాల కాడ నుంచి మనము మన జీవితము, మన అలవాట్లు, మన సంకల్పాలు శ్రేష్టంగా విశ్వంలోని ఆత్మలందరికీ సంపన్నంగా చేసే సేవ చేస్తున్నారు. కాబట్టి మనల్ని చూసి విశ్వంలోని ఎందరో సోదరాత్మలు మనల్ని అనుసరించి వాళ్ళు కూడా పరివర్తన అవ్వాలి. కాబట్టి ఇటువంటి సేవ సోదరాత్మలంతా కూడా చేయాలని చెప్పి శ్రేష్ఠ సంకల్పం చేస్తూ విశ్వాన్ని పరివర్తన చేసే సేవలో మనసా వాచ కర్మణ సంపూర్ణ సహయోగులంగా మేము విశ్వంలోని ఆత్మలందరికీ కూడా ఉంటామని హామీ ఇస్తున్నాం. కాబట్టి సోదరాత్మలుగా, సోదరి సోదరులు కాదు, సోదరాత్మలు. సోదరి సోదరులు అంటే దేహాలకు సంబంధించింది వస్తుంది. ఇప్పుడు ఆత్మలకే చెప్పేది, ఆత్మలే పరివర్తన అయ్యేది, ఆత్మలే విశ్వకళ్యాణములో ముందుకెళ్తూ తనువు మనసు ధనం అన్నీ కూడా సహయోగం ఇస్తూ మనం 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 సంపంగా మనం సంపన్నంగా అయి సంపూర్ణంగా తయారు చేయటకు నిమిత్త మాత్రంగా ఉంటున్నాం. ఓం శాంతి.